ఈ దయవాత్సల్యతను బట్టి, కృపా కనికరాలను బట్టి నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
మహేష్ సంతానం గురించి చెయ్యయ్యా. మహేష్ సంతానం ఎలా చేయి.
మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. మీరు నమ్మదగిన దేవుడు. అందరూ స్తుతిద్దాం ఈ కుటుంబం కోసం ఒక నిమిషం. ప్రభా సహాయం చేస్తున్నందుకు స్తుతి కూడికలు, ప్రభా కృతజ్ఞత స్తుతి కూడికలు మీరు ఇలా ఘనంగా జరిగించినందుకు స్తోత్రాలు. మీరు తీసుకొచ్చినందుకు వందనాలు, వందనాలు. ఆయన కుటుంబానికి రక్షణ దయచేయండి, సమాధానం దయచేయండి, క్షేమం దయచేయండి, వృద్ధి కలుగు చేయండి, వృద్ధి కలుగు చేయి. నీ యందు లక్ష్యం ఉంచమన్నావు ప్రభు. దేవా దయాళుడవై ఉండి మాకు దయ చూపిస్తూ ప్రభా మాకు కావలసిన ఈవులను అనుగ్రహిస్తున్న గొప్ప దేవుడు, ఏ సంబంధమైన ఆశీర్వాదాలతో పాటు పర సంబంధమైన ఆశీర్వాదాలు మాకు అనుగ్రహించిన గొప్ప దేవుడు నాయన. పిల్లలను జ్ఞాపకం చేసుకుని మహేష్ను ప్రభా నీకు వందనాలు, రక్షణ జ్ఞాపకం చేసుకొని నీ నీడలో బ్రతకడానికి ప్రభా ఎదిగి ఫలించడానికి సహాయం చేయండి ప్రభా. తండ్రి నీకు వందనాలు, వందనాలు అయ్యా. నేను మర్చిపోలేదని అబ్రహాము వంశస్థులను ఆశీర్వదిస్తానని మీరు సెలవిచ్చినట్టుగా దేవా నీకు వందనాలు. అహరోను వంశస్థులను ఆశీర్వదిస్తానని సెలవిచ్చావు, ఇశ్రాయేలును ఆశీర్వదిస్తానని సెలవిచ్చావు, నిన్ను నీ పిల్లలను వృద్ధి పొందిస్తానన్నావు నాయన. దేవా భయభక్తులు గలవారి పిల్లలను వృద్ధి పొందిస్తానని వాగ్దానం చేశావు, వారిని దీవిస్తానని వాగ్దానం చేశావు నాయన. నీ వందనాలు. దయాళుడు అయి ఉండి నువ్వు దీవెన అనుగ్రహిస్తూ వృద్ధి మాకు కలుగు చేస్తున్నందుకు వందనాలు. నీవు దయాళుడని మాకు రక్షణ అనుగ్రహిస్తున్నందుకే స్తోత్రాలు అర్పిస్తున్నావు. ఈ కుటుంబాన్ని దర్శించమని, వారి దాసుకు రక్షణ ఇవ్వండి, పిల్లలను క్షేమాన్ని ఇవ్వండి, ఒలివ మొక్కల వలె చేయండి. అయ్యా మా తండ్రిని ఆశ్రమం జ్ఞాపకం చేసుకున్నాను, మీరు జ్ఞాపకం చేసుకో. ప్రార్థన వాక్యం విశ్వాసంలో ఎదిగి ఫలించడానికి సహాయం చేయండి ప్రభా. దేవా ఇంటిలో నిత్యం రక్షణ వచ్చిన శాసనాలు ఉండడానికి సహాయం చేయండి. ఇంటిలో నా ప్రభా మీరు ఉంటున్నందుకే స్తోత్రాలు. ఆనాడు జక్క ఇంట్లో మీరు వచ్చినట్లుగా ఇంటిలో కూడా మీరు వచ్చినందుకే స్తోత్రాలు. శాపమును కొట్టివేసినందుకే స్తోత్రాలు. రక్షణ అనుగ్రహించినందుకే స్తోత్రాలు నాయన. అదే నిత్యము ప్రార్థన ధూపం ఉండడానికి సహాయం చేయండి. దయగలిగిన మా ప్రభా నిత్య వాక్య ధ్యానం ఉండడానికి కృపదాయి చేసి మహిమ పొందమని, వాక్యం ఉన్న చోట నీటి కాలంలో ఎవరు నాటబడిన వృక్షంలో వర్ధిల్లుతారని మీరు సెలవిచ్చినట్లుగా నా ప్రభువా సహాయం చేయండి. నిత్యము నీటి ఊటగా ఉబుకుచుండు నీటి ఊటగా చేయండి నాయన. ప్రతి శాపమును కొట్టివేయండి ప్రభా. ఈ గృహానికి శుభములు సమాధానం కలుగును గాక, కృపాక్షేమములు కలుగును గాక, రక్షణార్థం కలుగును గాక, ప్రతి శోధనలు బంధించబడును గాక. నీకే స్తుతులు అర్పిస్తూ వచ్చిన బిడ్డలను బల వాక్యంలో బలపరచండి, విశ్వాసంలో బలపరచండి. తండ్రి నీకు వందనాలు. అన్ని విషయాలలో రాకడ కొరకు ఆయత్తపరిచి మహిమ పొందమని నీకే మహిమ ఘనత ప్రభావాలు సమర్పిస్తూ మా ప్రభువును రక్షకుడును జీవాధిపతి అయిన యేసయ్య ఘన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. చదువు అందరూ ఆమేన్. చేతులు పైకి చదువు ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరునుగాక.
అనుదిన ఆహారాన్ని మాకు దయచేయి. మరణస్తులను క్షమించిన ప్రకారం మరణములను క్షమించు. శోధనలోనికి తేక దుష్టుని తప్పించు. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ముగ్గురు చూద్దాం, చేతులు పైకి చెబుదాం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ ఓపిక కూర్చుని మేము దీవించుకున్నాం.